అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వైశాఖ మాసంలోని శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణమిని వైశాఖ పూర్ణిమ అని అంటారు. రోజూ చేసే పూజలు ఒకెత్తైతే వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది? పూర్ణిమ రోజున ఎలా పూజ చేస్తే మంచిది? ఏ పరిహారాలు పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం మే 12వ తేదీ వైశాఖ పూర్ణిమ వచ్చింది. సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. వైశాఖ పూర్ణిమ నాడు గ్రహాలు అనుకూల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ప్రయోజనాన్ని పొందుతారు. ఈ పూర్ణిమ నాడు శివయోగం, సర్వార్థ సిద్ధి యోగముంటుంది. అలాగే గురుశుక్రుల కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతోంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున శ్రీమహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. భవిష్య పురాణం ప్రకారం ఈ వైశాఖ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పూర్ణిమల కంటే ఈ వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైనది. మే 12వ తేదీన అనగా శనివారం రోజున స్త్రీలు తల స్నానం చేసి పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తి అయిన తరువాత సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు అక్షింతలు చేతిలోకి తీసుకుని మనస్ఫూర్తిగా దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీరనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతుంటారు. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్య అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయవల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజగదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను మీరు డబ్బుంచే ప్రదేశంలో ఉంచండి.
ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటివారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే రోజూ పూజ పుణ్యఫలితం దక్కుతుంది. ఓ వైశాఖ పూర్ణిమ రోజున పచ్చి పాలలో పంచదార, బియ్యం కలిపి రాత్రి 7 గంటలకు చంద్రుడికి అరయం సమర్పించాలి. చంద్రుడికి అరయం సమర్పించేటప్పుడు ఓం స్త్రం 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 సహ చంద్రాంసే నమః అనే మంత్రాన్ని జపించాలి. హిందూ పురాణాలు ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణువు నివసిస్తాడని, కాబట్టి ఈ పూర్ణం రోజున గంగా నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. వైశాఖ పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ నదీ స్నానం చేసి కూర్మావతారంలో విష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే వైశాఖ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్ని వినాశనం అయ్యి మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పూర్ణిమ రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్నంపుల బాధలన్నీ నెలలోపు తీరిపోతాయి. మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే ఈ పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసి కనకధార స్తోత్రం పయించాలి. పూర్ణిమ రోజు 1 రూపాయి బిళ్లకు పసుపు పూసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలుంటే అవన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవనూనెతో దీపం వెలిగిస్తే మీ పనిలో ఏ అడ్డంకులు రాకుండా మంచి విజయాలను సాధిస్తారు. అలాగే పితృదోషం ఉన్నవాళ్లు, శని దోషాలు ఉన్నవాళ్లు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణాలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున శ్రీమహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు. పూర్ణిమ రోజున దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజు నెయ్యి దానం చేయడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని, గ్రహయోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే చాలా మంచిది. రోజున చేసే ఏ చిన్న దానం కోటిరెట్ల పుణ్యం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.